జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో ఈరోజు ఆశా వర్కర్లు లెప్రసి, పల్స్ పోలియో పెండింగ్ డబ్బులు చెల్లించిన తర్వాతనే కొత్త సర్వేలు చేయించాలని కోరుతూ అంబర్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు ధర్నాని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ 2 నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో లెప్రసీ సర్వే చేయించాలని ఆశాలకు జిల్లా అధికారులు ఆదేశించారని, వెంటనే లెప్రసీ సర్వే కోసం ట్రైనింగ్లు కూడా ప్రారంభించారు. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆపాలని, లెప్రసీ పల్స్ పోలియో పెండింగ్ డబ్బులు చెల్లించిన తర్వాతనే కొత్త సర్వేలు చేయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు విమల, సరస్వతి, కవిత, జ్యోతి, లక్ష్మి, నర్మద, సుజాత, స్వప్న, కనకవ్వ, సరళ, విజయ తదితరులు పాల్గొన్నారు.
వేతనం లేని పనులు చేయించొద్దు. ఆశా వర్కర్ల ఐక్యత. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే పారితోషికం లేని పనులు పారితోషికం లేని పనులు.
ఎండపల్లి గ్రామం, ఎండపల్లి మండలం, న్యూ అంబర్పేట పిఎస్సి. మాకు లెప్రసీ సర్వే చేయమని 2 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము లెప్రసీ సర్వే ఫ్రీగానే చేస్తున్నాము. డబ్బులు కావాలని లెప్రసీ సర్వేకి ఎవరికి డబ్బులు ఇవ్వట్లేదు. 2 సంవత్సరాల నుంచి పెండింగ్లోనే ఉన్నాయి. ఇక వస్తాయి ఇక వస్తాయి అంటున్నాయి, రావట్లేదు. అందుకోసమని ఈరోజు మేము సిఐటి తరఫున పిహెచ్సిల ముందు ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు ఎవరికి పారితోషికం లేని పనులు చేస్తున్నాం. పారితోషికాలు ఎక్కువ పెంచమంటే గవర్నమెంట్ పెంచలేదు. పారితోషికాలు లేని పనులు మాకు చేయము అంటే చేపిస్తుండ్రు. వాటికి కూడా డబ్బులు కావాలని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఏఎన్సీ ఒక నెలలో అయితే మాకు ఒక 1000 జనాభాకి ఇద్దరు ఉండాలి. 1000 జనాభాకి ఇద్దరు ఏఎన్సీలు అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇద్దరు రావాలి. కానీ మాకు ఇద్దరు రావాలి అని అంటే ఒక్కొక్క నెలలో ఉంటారు, ఒక్కొక్క నెల ఉంటలేరు. అది ఒత్తిడి బాగా అవుతుంది మాకు. అదొక్కటి తీసేయాలి. మేము పారితోషికం లేని పనులు మేము చేయమని ఈరోజు మేము డాక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
అంబర్పేట పిఎస్ మాది. నా పేరు జాడ లక్ష్మి. ఈరోజు ఇక్కడ ధర్నా చేయడానికి కారణము, మాకు లెప్రెస్లో 3 ఇయర్స్ నుండి చేస్తున్నాం, కానీ పనిని బట్టి పారదర్శకం అని మాతోని వర్క్ మొత్తం చేయిస్తున్నారు. మాకు పారదర్శకం లేని పనులు చేయించి మాకు డబ్బులు ఇస్తలేరు. డబ్బులు ఇవ్వకపోవడానికి కారణం చేత ఈరోజు ఇక్కడ మేము ధర్నాకు వచ్చాము. ఇక్కడ ఇంకా వేరే ఏఎన్సీ టార్గెట్స్ కావాలి అంటే మాకు ఒక నెల అయితే ఒక నెల కావు. అవి టార్గెట్ పెట్టి కావాలి కావాలంటే మాకు కష్టం ఇబ్బంది ఉన్నది. మేము చాలా బాధకు గురవుతున్నాము. అట్లా ఇప్పుడు పనిని బట్టి పారదర్శకమని వర్క్ మాత్రం చేయిస్తున్నారు, కానీ మాకు వర్క్ డబ్బులు ఏం లేవు.
పైసలు ఇస్తారు.
మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి 18,000 అని ఈరోజు ధర్నా చేస్తున్నాం.
నా పేరు దేవి విమల, మాది రాజరంపల్లె గ్రామం, మండలం ఎండపల్లి మండలం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంబర్పేట నుండి పిఎస్ నుండి మాట్లాడుతున్నాం. మాకు వచ్చేసి సర్వేలు బాగా పెడుతున్నారు. సర్వేలు అని అంటే ఫీవర్ సర్వే అన్నారు. మాకు జూన్ నుండి స్టార్ట్ అయింది అని అంటే మొన్న నవంబర్ దాకా ఫీవర్ సర్వే చేసినాం. ప్రతిరోజు 7:30కి ఫోటో పెట్టినాం. ఆ ఫోటో పెట్టడానికి కూడా మాకు బాగా కష్టమైంది. సర్వేలల్లో పొద్దుట ఇప్పుడు చేయలేము అని మేము సార్కి లెటర్ ఇవ్వడానికి ముందుకు వచ్చినాం. కంపల్సరీ మాకు పారితోషికాలు అందిస్తే కంపల్సరీ మేము సర్వే చేయడానికి సిద్ధం ఉన్నాం. దేనికైనా ఎంత కష్టమైనా మేము పని చేయగలుగుతాం. కాకపోతే ఏంటంటే మాకు డబ్బులు అనేటివి ప్రతిదానికి మాకు ఇవ్వడం జరిగితే కంపల్సరీ ఎంత కష్టమైనా మేము చేస్తాం. మేమందరము పేదింటి వాళ్ళమే కాబట్టి, కష్టాలలో ఉన్న వాళ్ళం కాబట్టి, కష్టపడుతూ బ్రతుకుతున్నాం కాబట్టి మాకు ప్రతి దానికి పైసా అందాలని మేము పైసా కోసమే కష్టపడుతున్నాం కాబట్టి పైసా అనేది మాకు కంపల్సరీ రావాలని ప్రతి సర్వేకు కూడా మాకు పైసా ఇస్తే కంపల్సరీ మేము ఎంత కష్టమైనా పని చేయడానికి. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. పెండింగ్ బిల్లులు వెంటనే ఫిక్స్డ్ వేతనం, పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు.
సిద్ధంగా ఉన్నామని ఈ విన్నపం తెలియజేయడం. 6 గంటల నుండి 9 గంటల వరకే సర్వే అంటే మాకు ఇంట్లో పిల్లలు, మాది బాధ్యత కూడా మాకు కూడా ఉంటుంది. అలాంటి బాధ్యతల నుండి కూడా మేము సర్వే చేయాల్సి వస్తుంది. మళ్ళీ అది చేసి కూడా మళ్ళీ మా డ్యూటీ పరంగా కూడా మేము డ్యూటీ చేయాల్సి వస్తుంది. అందుకే మాకు ఈ సర్వేలకు అదనంగా ఇస్తున్నారు కాబట్టి దానికి కూడా మాకు పారితోషికం అనేది ఉంటే కంపల్సరీ సర్వే చేస్తామని మేము అనుకున్నాం. కానీ మాకు దానికి సర్వే 2 సంవత్సరాల నుండి చేసినాం, కానీ అలాంటి సర్వేలా మాకు ఎలాంటి డబ్బులు అనేవి అందలేదు.